Hello.
Hi, hello, welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మేము జైపూర్లో ఫస్ట్ డే ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మొత్తం, అయితే ఎవరికైనా రావాలనుకున్న వాళ్ళకు కూడా డీటెయిల్స్ అన్నీ చెప్తాను అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ మేమైతే గుడికి వెళ్తున్నాం అనమాట. గుడితో స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మేము ఈ ట్రాఫిక్లో గుడికి వెళ్ళే లోపు మీరైతే మార్నింగ్ నుంచి మేము ఏం చేసాము, ఏం తిన్నాము అనేది ఒకసారి చూసి వచ్చేయండి. మళ్ళీ గుడిలో మిమ్మల్ని కలుస్తాను.
నేనైతే ఇక మార్నింగ్ మార్నింగే 6:30 7 ఆ టైంలో లేచానమాట. సో యాక్చువల్లీ మా ప్లాన్ వచ్చేసి 7:30 షాప్ 7:30కి స్టార్ట్ అయిపోవాలి అన్నట్లు మేమైతే ప్లాన్ చేసుకొని ఉండే. కానీ ఇంక మనం తెలిసిందే కదా, సో ఇంకా మేము లేచిందే 6:30 7 అలా అయిపోయింది. 11 కానీ నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ కొంచెం రూమ్లోకి కొంచెం బ్రైట్నెస్ వస్తుంది అన్నట్లు నేనైతే కొంచెం వెంటిలేషన్ కోసము కర్టన్స్ అన్నీ ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసిన వెంటనే నాకైతే కొంచెం కాఫీ తాగాలనిపించింది. ఇంకా నేనైతే వెళ్ళేసి కాఫీ కలుపుకొని వచ్చేసాను. ఇక్కడ చాలా బాగుంటాయి కదా, సో కాఫీ అయితే మీకు ఎంతమందికి హోటల్లో కాఫీ అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. అంటే ఆ వెదర్కి ఆ టైంకి మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే రూమ్ అంతా కొంచెం చల్లగా ఉంటుంది కదా ఏసీ ఉండి. సో కొంచెం నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట అట్లా కాఫీ తాక్కుంటూ బయట ఎంజాయ్ అంటే నేచర్ ఎంజాయ్ చేస్తూ ఉండడము మంచిగా అనిపిస్తూ ఉంటుంది. రూమ్లో నుంచి బయటికి సీనరీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసారా, వెంటనే నాకైతే ఇక్కడ ఇది కనపడింది అనమాట. వీళ్ళు ఇదైతే హార్స్ రైడింగ్ కోచింగ్ సెంటర్ అనమాట ఇక్కడైతే. అలాగే ఇంకా వాళ్ళు మంచిగా అంతా ఆడుకునే వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. హార్స్ రైడింగ్ చేస్తూనే వాళ్ళు గోల్ గేమ్ ఉంటుంది కదా, గోల్స్లో వేసేది, అదే పోలో గేమ్ ఉంటుంది కదా. సో అదైతే వీళ్ళు హార్స్ రైడింగ్ చేస్తూనే పోలో గేమ్ అయితే ఆడుతూ ఉన్నారనమాట. ఫస్ట్ నేను కూడా అంత గమనించలేదు. తర్వాత చూడంగా చూడంగా వీళ్ళు ఏదో చేతిలో పట్టుకో అన్నారే అనిపిస్తూ ఉండే. సో అప్పుడు గమనిస్తే వీళ్ళు అయితే ఇక్కడ పోలో అయితే ఆడుతూ ఉన్నారు. ఫస్టే నేనైతే ఇలా చూడడం అనమాట, అది హార్స్ రైడింగ్ చేస్తూ పోలో ఆడడం అయితే. మీలో ఎంతమంది ఇది ఎక్స్పీరియన్స్ చేశారో కమెంట్ చేసేయండి. ఇంకా పక్కన కూడా క్రికెట్, వాలీబాలు అలా ఆడుకుంటూ ఉన్నారు చాలామంది అయితే. సో దాని తర్వాత ఫైనలీ మేమైతే రెడీ అయిపోయాము. ఇక్కడ మొత్తం నేనైతే గెట్ రెడీ కూడా చేద్దాం అనుకున్నా కానీ అంత టైం లేదనమాట, హరీ వెరీ అయిపోయింది. ఇంకా కృతిని రెడీ చేసి కృతికి పాలు తాపిచ్చేసి నేను ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా కోటన్ వాళ్ళు కూడా వచ్చేసారు ఇక్కడ. నేను రెడీ అవుతుంటే అక్క అయితే వీడియో షూట్ చేస్తూ ఉంది మంచిగా. ఫస్ట్ డే కదా గుడితో స్టార్ట్ చేద్దాము అనేసి ఇంకా మన ట్రెడిషన్ ఎందుకు మనం మిస్ చేసుకోవాలి అన్నట్లు మేమైతే శారీతో స్టార్ట్ చేసామన్నమాట. శారీ వేసుకుందాము అనేసి ఇంకా మేమందరం డిసైడ్ అయ్యేసి ఇంకా శారీ వేర్ చేసుకొని మేమైతే గుడికి వెళ్ళాలి అనేసి మార్నింగ్ మార్నింగే ఇంకా ఇక్కడ హోటల్లో టిఫిన్ ఉంటుంది కదా, సో టిఫిన్ తినేసి వెళ్దాము అనేసి ఇంకా మొత్తం అయితే చూపిస్తాను మీకు ఇక్కడ ఏమేమి ఉంది టిఫిన్ చూసేయండి మీరు కూడా నాతో పాటు. చూసారా, బ్రెడ్స్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రౌన్ బ్రెడ్ ఉంది, ఇంకా క్రోసాంటో అవన్నీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట వెరైటీస్ అయితే. బనానా కేక్స్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, డోనట్స్ ఉన్నాయి, కప్ కేక్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఇట్లా జామ్స్ కూడా చూసారా, జామ్స్ కూడా పెట్టారు, చాలా వెరైటీస్. నిన్న మేము తిన్న లంచ్ కన్నా కూడా ఈరోజు నాకు టిఫిన్ మంచిగా అనిపించింది అనమాట, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కొన్ని పీసు, మామూలుగా దహి, ఇక్కడ చూసారా అన్నీ చాలా వరకు హెల్తీ ఫుడ్ ఉంది. మళ్ళీ ఇంకో పక్క కొంచెం మంచిగా ఫుల్గా తినే వాళ్ళకి ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. మన ఇష్టం, మనం చూస్ చేసుకోవాలి. ఇంకా జైపూర్ అంటేనే, ఇంకా రాజస్థాన్ అంటేనే మనకి తెలిసిందే కదా, ఇంకా రోటీస్ అసలండి ఇక్కడ మాకు చపాతీ దొరకలేదండి. చపాతీ అంటే మనం ఆటతో ఇది గోధుమ పిండితో చేసుకుంటాం కదా, అది లేదు అసలు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు, నిన్న ఈరోజు మాకైతే అది దొరకలేదు. మరి రేపు ఏమైనా దొరుకుతుందేమో చూడాలి. కృతికి చపాతీ అని తినిపిద్దాము అనుకుంటే చపాతీ దొరకట్లేదు మాకు. కానీ కృతి మా రైస్ తినేస్తున్నాడు, అది కొంచెం హ్యాపీ మాకైతే. ఇక్కడ చూసారు కదా, ఇందాక నేను చూపించింది పైనాపిల్ హల్వా అంట, బాగుంది అది కూడా. అన్నీ ఫస్ట్ అయితే మనం చూసేద్దాం పదండి ఏమేమి ఉన్నాయో, తర్వాత టేస్ట్ చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడైతే సాంబారు, ఇడ్లీ సాంబార్ కూడా పెట్టారు. ఇక్కడైతే లైవ్లో దోశ వేస్తున్నారు, మసాలా దోశ. పక్కనే అదేంటి ఆమ్లెట్ చేస్తున్నారనమాట లైవ్గా. మనకి వైట్ కావాలంటే వైట్, ఎల్లో కావాలంటే ఎల్లో, లేకుంటే మిక్స్ కూడా వేసి ఇస్తున్నారనమాట ఇక్కడైతే. ఇంకా ఇక్కడైతే టీ పాట్, అలాగే హాట్ మిల్క్, ఇంకా కొంచెం బ్లాక్ కాఫీ అవన్నీ పెట్టేసి ఉన్నారనమాట. ఇక్కడ ఇదేదో సంథింగ్ ఏదో వాటర్ అండి, కొంచెం ఏమంటారు డైటింగ్లో ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటాను. జ్యూసెస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నేనైతే వెళ్తూ ఉన్నాను అనమాట ఇక్కడ. ఇంకా కోటన్న కృతి అయితే కూర్చో ఉంటే అక్కడ ఆమ్లెట్స్ ఉన్నాయి, చూసారో లేదో దోశ అవి అని చెప్పేదానికి వెళ్ళాను. ఇంకా ఇక్కడికి చూశారు అని చెప్పారనమాట కోటన్న అయితే. ఇక నేనైతే ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా మనకి ఒకటి అంటూ ఉంటుంది కదా, మనకి దోశ దోశ దోశ, ఆల్వేస్ దోశ లవర్స్. <laughs> నేనైతే అదే కేటగిరీకి అయితే వస్తానన్నమాట. ఇంకా నేను మసాలా దోశ ఒకటే చెప్పుకున్నాను, అయితే చూద్దాము వీళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది అనుకున్నాను. చాలా బాగుందండి దోశ అయితే, చాలా బాగుంది. ఏదో జైపూర్లో తిన్న అంటే ఏదో డిఫరెంట్ స్టేట్కి వచ్చి తిన్న ఫీలింగ్ అయితే రాలేదన్నమాట నాకైతే. సో అందుకని చాలా మంచిగా తింటూ ఉన్నాను. ఇక్కడ కృతికి ఒక పక్క తినిపిస్తూ నేను ఒక పక్క తింటూ ఉన్నాను అనమాట. అది ఇక మేమైతే తినేసి స్టార్ట్ అయిపోవాలి. ఫస్ట్ ఫస్ట్ చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు, బిర్లా మందిర్కి అయితే స్టార్ట్ అయిపోతాం అనమాట. ఫైనల్లీ మనమైతే బిర్లా మందిర్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూపిస్తాను, చూసేయండి మీరు కూడా ఎలా ఉంటుంది ఏంటి బిర్లా మందిర్ అని. లోపలైతే వీడియో అలో లేదన్నారు, కానీ మనమైతే చూద్దాం, రిక్వెస్ట్ చేద్దాము.
ఇదైతే షూ స్టాండ్. స్టార్టింగ్లోనే షూస్ పెట్టేయచ్చు మనం లోపలికి వెళ్ళేదానికి, అసలు ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. లోపల వరకు మీరు వేసుకొని వెళ్ళొచ్చు, జస్ట్ అక్కడ వదిలేసి ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ బయట చూసారా గార్డెన్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను ఒకటి చూపిద్దామని ట్రై చేస్తున్నాను కానీ నాకు అక్కడ నేను దాని గురించి తర్వాత చెప్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, లోపల గుడి లోపల అయితే వీడియో not allowed అన్నాడు. మేము ఇది కూడా కొంచెం సీక్రెట్గా తీసామన్నమాట. ఇక్కడ పైన మీకు ఆవులు కనిపిస్తుందా, గుడ్లగూబ. గుడ్లగూబ అమ్మవారి వాహనం అంట. డైలీ ఇక్కడికి వచ్చి వెళ్తుందంట. మార్నింగ్ వచ్చి నైట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతుందంట. అదొక్కటే అక్కడికి. అసలు చాలా మంచిగా అనిపించింది మాకైతే. అందుకని గుడ్లగూబ అట్లా వీడియో అసలు తెలియకుండా తీసామన్నమాట వీడియో ఇదైతే. మేము పోలీసు వాళ్ళు అయితే కింద దించండి కింద దించండి అని చెప్పేస్తూ ఉన్నారు. ఇక్కడైతే ఇట్లా డ్రెస్సెస్ అన్నీ వేసుకొని ఫొటోస్ దించేదానికి ఒక్కొక్కటి 100 రూపీస్ అంట. I mean వాళ్ళు డ్రెస్ ఇస్తారు, మనం వాళ్ళు ఫోటో తీసి మనకు ఫోటో ప్రింట్ ఇస్తే ఒక్కొక్క పర్సన్కి 100 రూపీస్ అనమాట. అట్లా మనం ఎన్ని స్టిల్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని వాళ్ళు స్టిల్స్ చెప్తారనమాట. సో అట్లా మనము ఆ స్టిల్స్లో సెలెక్ట్ చేసుకొని దిగి మనం తీసుకోవచ్చు అనమాట. అలాగా మేమైతే ఈరోజు ఇప్పుడు ట్రై చేయలేదు, ఏమన్నా రేపట్లో ఏమన్నా ట్రై చేస్తామేమో చూడాలన్నమాట. ఇక్కడైతే మొత్తం గుడికి ఇది బయట సైడ్, ఇంకా మేమైతే బయట వచ్చేసామన్నమాట మొత్తం అంతా తీసుకొని. బయట సైడ్ చూసారా అంతా ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి కొన్ని. ఈ జైపూర్కి సంబంధించి కొంచెం మంచిగా క్లాతింగ్స్ కానీ, ఇంకా చెప్పులు కానీ, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మేము చూస్తూ ఉన్నాము, చాలా బాగుంది ఇక్కడైతే. మామూలుగా జైపూరి కాటన్ ఫేమస్ అంటూ ఉంటారు కదా, ఎక్స్ప్లోర్ చేయాలి, మేము కూడా ఇంకా ఎక్స్ప్లోర్ చేయలేదు, చూద్దాం మరి. ఇక్కడ చూస్తూ ఉంటే ఇలాంటి కుర్తీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి, చిన్నపిల్లలకి ఏమైనా కూడా తీసుకుందాం అనిపించింది. కాకపోతే ఇక్కడ ఏదో బజార్, ఇంకో బజార్ బాగుంటుందంట, అక్కడ వెళ్ళి చూద్దాము అనేసి ఇంకా కామ్ అయిపోయాం మేమైతే. ఇప్పుడు ఇక్కడ కృతి కోసం ఒక చిన్న రీల్ అయితే తీస్తూ ఉన్నాము. అస్సలు ఉండలేదండి కృతి అయితే, చాలా క్రాంక్ అయిపోతూ ఉన్నాడు అనమాట. వాడికి నిద్ర వస్తూ ఉంది, సో అందుకని అసలు ఉండలేదు. పొద్దునంతా కొంచెం టిఫిన్ తిన్న తర్వాత నిద్ర నిద్రగా వస్తూ ఉన్నింది వాడికి. ఇక్కడైతే గుడి బయట ఇలా శివుడు ఉన్నాడు ఇక్కడ. సో అది కొంచెం వీడియో తీసాము. పైన కోట ఉంది కదా, అదే నేను ఇందాక చెప్తాను అందాం అనుకున్నాను అనింది. ఇప్పుడు జూమ్ చేశాను చూసారా, ఇదైతే శివాలయం అంట. శివాలయం అది ఓన్లీ శివరాత్రి రోజు మాత్రమే ఓపెన్ చేస్తారంట, ఇయర్లీ వన్స్ మాత్రమే ఓపెన్ చేస్తారంట అదైతే అసలు.
మేమైతే శారీ చేంజ్ చేసేసాం అనమాట, ఎందుకంటే ఫర్దర్గా తిరగడానికి శారీతో కంఫర్ట్గా ఉండదు కదా. సో ఇక్కడే బిర్లా మందిర్ దగ్గరే వాష్రూమ్స్ ఉన్నాయి. సో అక్కడే మేమైతే చేంజ్ చేసుకున్నాము. సో డ్రెస్ అయితే కంఫర్ట్ కదా, ఎండ అయితే మామూలుగా లేదండి.
ఇక్కడ మేమైతే మ్యూజియంకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా, మేము అసలు అనుకోకుండా వరల్డ్ టూరిజం డే రోజున మేమైతే ఇట్లా వచ్చామన్నమాట. సో ఆ రోజున ఏంటంటే మొత్తం టూరిస్ట్ ఎంతమంది వస్తే అంతమందికి ఫ్రీ అనమాట ఎంట్రీ అయితే. అసలు వీళ్ళు సాంగ్ వినండి మీరు కొంచెము. అది జైపూరి వాళ్ళది ట్రెడిషనల్ సాంగ్ అంట. I mean music అదంతా చాలా బాగా వాయిస్తూ ఉన్నారు కదా, అందుకని అలా పెట్టేశాను. ఇక్కడ మనం ఇంకైతే మొత్తం లోపలికి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ చూపించేస్తాను మీకైతే ఏమేమి ఉన్నాయి ఏంటని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మొత్తం ఇవన్నీ అయితే దాదాపు అన్నీ చాలా ఇయర్స్ కిందటివే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే కొన్నిటికైతే ఒక ఇయర్ దగ్గర ఒక ఇయర్ అయితే వేయలేదు. కొన్ని కొన్ని దగ్గర అయితే కొన్ని కొన్ని వాటికి ఇయర్ మెన్షన్ చేశారు, కొన్ని కొన్ని వాటికి ఇయర్ మెన్షన్ చేయలేదు. మొత్తం మ్యూజియం అంతా ఎందుకో తెలియదు, ఎక్కడైనా మ్యూజియం ఇలానే ఉంటుందేమో మరి, అంత డార్క్గా ఉంది. ఇంకా వీడియోస్ కూడా అంత మంచిగా రావట్లేదు. చూసారు కదా, ఇది ఫ్లవర్ వేజ్ అంట, ఎంత పెద్దగా ఉందో కదా అసలు, చాలా బాగా అనిపించింది ఫ్లవర్ వేజ్. ఇక్కడ 2 షీల్డ్స్ కనపడుతున్నాయి కదా, ఒక షీల్డ్లో అయితే మనకి రామాయణం గురించి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఒక్కొక్క రౌండ్స్లో ఒక్కొక్క అంటే ఘట్టం అనమాట. ఇదైతే మహాభారతం గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు బొమ్మలతోనే, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా గరుడు అంట, ఇదైతే గరుడు అప్పట్లో విగ్రహం అది, నాకు తెలిసి 16th century అనుకుంటాను అది అయితే. ఇంకా మొత్తం ఇంకా ఈ మ్యూజియం అంతా కూడా మనకి ఇంకా తెలిసిందే కదా, రాజుల కాలం నాటి వాళ్ళు వాళ్ళు యూజ్ చేసినటివి, వాళ్ళ దగ్గర అప్పుడు ఎలాంటివి ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడంతా ఉన్నాయన్నమాట. చాలా వరకు కానీ ఫ్రేమ్స్ రూపంలో కానీ ఇంకా అట్లా చాలా మంచిగా చెప్తున్నారు. ఇంకా దీంట్లో కాయిన్స్ కూడా వస్తాయి, అప్పుడు వాళ్ళు ఏం కాయిన్స్ యూజ్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకా నేనైతే కొంచెం మ్యూజిక్ పెట్టేస్తాను, మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ లాస్ట్ వరకు అయితే చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది లాస్ట్లో.
ఇక ఇవి వచ్చేసరికి దశావతారాలు అనమాట. సో అప్పట్లో దశావతారాలు విగ్రహాలు ఎలా ఉన్నాయి ఏంటివి అంటే కొన్ని కొన్ని మనకైతే సముద్రాల్లోనూ కొన్ని కొన్ని ఏరియాస్లో దొరుకుతూ ఉంటాయి కదా. సో అవి దొరికినటువన్నీ తీసుకొచ్చి మన వాళ్ళు అన్ని మ్యూజియంలో పెడతారు కాబట్టి సో ఇవన్నీ మనమైతే చూస్తూ ఉండొచ్చు అనమాట. మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనము అంటే చూపించవచ్చు. ఇలాగైతే మొత్తం బుద్ధిస్టు అసలు 12th century నుంచి బుద్ధిస్ట్ విగ్రహాలు ఉన్నట్టు కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా ఇవి అయితే మ్యాక్సిమము 16th century 12th century ఉన్నాయండి. 19th century చాలా అంటే 1-2 ఉన్నాయి ఎక్కడో 1-2 దగ్గర అయితే అసలు. ఇంకా ఇవన్నీ అయితే దశావతారాలు అనమాట. ఇంకా లక్ష్మీనారాయణ ఇంకా అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడైతే. నేను చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్లో, బిర్లా మందిర్లో ఉండేది లక్ష్మీనారాయణ స్వామి. చెప్పాను కదా నేను, లక్ష్మీదేవి వాహనము, గుడ్లగూబ కూడా వచ్చి అక్కడ ఉంటుంది, నైట్లో ఉంటుంది, నైట్లో వెళ్ళిపోతుంది, మార్నింగ్ వస్తుంది అనేసి. సో అక్కడ నేను మెన్షన్ చేయడం మర్చిపోయాను, ఆ గుడిలో ఉండేది లక్ష్మీనారాయణ స్వామి అనేసి.
ఇక ఇది వచ్చేసరికి రియల్ మమ్మీ అనమాట. 2011లో దీనికైతే ఎక్స్రే కూడా తీసారంట, బయటికి తీసి మరి అది వాళ్ళకి ఏం ఆనందం ఏమో మరి. ఇక్కడ చూసారా మమ్మీ అయితే అప్పటి ఇది 16th century mummy అనుకుంటాను, అప్పటి నుంచి ఇక్కడే ఉందన్నమాట. సో అంటే అక్కడి నుంచి తీసుకొని నుంచి ఇక్కడ పెట్టారంట. అది ఎంతవరకు నిజమో మరి మనకి అంత ఐడియా తెలియదు అనమాట. సో కానీ బాగా అనిపించింది ఈ మాల్. ఇది ఆల్బర్ట్ హాల్ అంటాము. ఆల్బర్ట్ హాల్ అయితే ఇది మేము వెళ్ళాం కదా ఈరోజు అయితే మాకు ఎంట్రీ టికెట్ లేదనమాట. వరల్డ్ టూరిజం రోజు అయితే వెళ్ళాము మేము. సో ఫ్రీ ఎంట్రీ అనమాట. మామూలుగా ఎంట్రీ టికెట్ ఎంత ఉంటుందో నాకు తెలిసి 100 రూపీస్ ఏమో అనుకుంటాను. ఇవంతా చూసారా మొత్తం అయితే అప్పట్లోనే కాదు ఇప్పుడు కూడా ఉన్నారు వీళ్ళంతా, ఈ పనులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అప్పట్లో. నాకు వీటిని చూస్తానే ఏమనిపించిందంటే బట్టలు కూడా లేకుండా ఉన్నారు. ఇది చూసారా పల్లకి అంట ఇదైతే, పల్లకి దేవుడిని తిప్పుతూ ఉంటారు కదా, సో ఆ పల్లకి అనుకుంటాను ఇదైతే. ఇంకా ఇవన్నీ యోగాసనాలన్నీ ఉన్నాయి ఇక్కడైతే. మొత్తం యోగాసనాలు చాలా ఉన్నాయండి. ఒక్కొక్క దాంట్లో 3, 4 పెట్టున్నారు. ఇందాక నేను ఒకటి చెప్తూ ఉన్నాను కదా, ఏంటంటే వీళ్ళందరినీ చూస్తూ ఉంటే బట్టలు కూడా లేకుండా వాళ్ళు అంటే అంత స్తోమత కూడా లేకుండా ఇప్పటికీ ఉన్నారు. మన రాష్ట్రం, మన ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్ మొత్తం ఉన్నారు. బట్టలు కూడా లేకుండా వాళ్ళు పని చేసుకొని బతికితే చాలు, ఫుడ్ జస్ట్ పూట పూటకి ఉంటే చాలు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అసలు నాకైతే అరే మన లైఫ్ ఎంతో బెటర్ కదా అనిపిస్తుంది నాకు చాలాసార్లు. మనం ఉన్న దాంట్లో మనకి అస్సలు రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు అనిపిస్తుంది. ఇలాంటివి చూసినప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఏంటి అంటే మాస్క్స్ అంట. ఇవేంటివి డ్రామాలు వేస్తూ ఉంటారు కదా స్టేజెస్ మీద, డ్రామాలు వేసేటప్పుడు ఈ మాస్కులు పెట్టుకొని వాళ్ళు ఆ గెటప్కి తగ్గన మాస్క్ పెట్టుకొని వాళ్ళైతే ఇక్కడ మొత్తం డ్రామా వేసేవాళ్ళంట. సో అదనమాట. ఇక్కడైతే మ్యూజియం లోపల బయట కొంచెం వ్యూ ఇది. కింద ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఇదైతే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. రాజస్థానీ ఫేమస్ ఇక్కడ డ్యాన్స్ అంట. మొత్తానికి మేమైతే మొత్తం అంతా అయిపోగొట్టుకొని మళ్ళీ అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే ఆల్బర్ట్ హాల్ అయిపోయింది. ఆల్బర్ట్ హాల్ మీరు చూడొచ్చు. పిల్లలకి ఎవరికైనా స్టడీ చేసే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొంచెం కూడా కాదు. తెలుసుకోవాలి. ఇంకా దీంట్లో నేను నాణ్యాలు కూడా తీసాం మేము, దీంట్లో యాడ్ చేస్తాను నేనైతే. ఇప్పుడు మేము బయటకు వచ్చేసాము.
ఇక్కడైతే బయట ఇది ఆల్బర్ట్ హాల్ బయట నుంచి వ్యూ అయితే ఇదనమాట. మేము బయటకు వచ్చేసాం, మళ్ళీ అక్కడ ఫోటో దిగలేదని రిటర్న్ మళ్ళీ వెళ్ళామన్నమాట అక్కడికైతే. నేను ఆ నాణ్యాల వీడియో ఇక్కడ లెంత్ ఎక్కువైపోతుంది, రేపటి వీడియోలో నేనైతే పోస్ట్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు అనమాట, నోటిఫికేషన్ వస్తుంది రేపటివి కూడాను. అలాగే వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేసేయండి. నేను ఇంకా మొత్తం జైపూర్ వీడియోస్ అన్నీ ముందు ముందు వచ్చేస్తాయండి. Bye bye.